కన్నుల పండుగ ఉండేటువంటి ఈ యొక్క ప్రదర్శన పిలవకుండానే ప్రోగ్రాం అనౌన్స్ చేస్తే రైతులు స్వచ్ఛందంగా వచ్చేటువంటి కార్యక్రమం ఏదైనా ఉంది అంటే ఎడ్ల బల ప్రదర్శన.
బిజీగా ఉన్నావుగా పిల్లగాడి. ఆ.
అటువంటి మంచి కార్యక్రమానికి రామాంజనేయులు గారు స్థానిక శాసనసభ్యులు వారి నాయకత్వంలో ఏర్పడినటువంటి నిర్వాహకులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం పద్నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకముందు ఈ ప్రదర్శనలన్నీ నిలిపివేయబడ్డాయి. ఆ తర్వాత నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి తిరిగి ఇటువంటి ప్రదర్శనలకి కోర్టు ద్వారా కూడా అనుమతి పొంది ప్రభుత్వం నుంచి పూర్తి సహకారాన్ని ఇచ్చి అప్పటి నుంచే ప్రదర్శనలు జరగడాన్ని రాష్ట్రంలో ప్రజలందరూ చూశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పారు, ఎడ్ల బల ప్రదర్శన జరగాలి, అవసరమైతే కోర్టుకు మనం కూడా ప్రభుత్వం నుంచి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి క్లియర్ చేసి ఈ యొక్క ప్రదర్శనలు ప్రోత్సహించమని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు చెప్పడం జరిగింది. ఆ విధంగా ఒంగోలులో నల్గొండలో దామోదర్ రెడ్డి గారు ఉన్నారు. ఆనాడు దీనికోసం మన సాంబశివరావు గారు పోరాటం చేసి ప్రభుత్వం తరఫున చంద్రబాబు గారి సూచనలతోటే ఈ యొక్క బల ప్రదర్శన పశు ప్రదర్శనని మనం ఆనాటి నుంచి కొనసాగడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రైతాంగానికి కన్నుల పండగ నిర్వహణ ఈరోజు ఎడ్లను పెంచి పోషించడం అంటే చాలా కష్టమైపోతా ఉంది. పని చేసేటువంటి వాడు కూడా దొరకనటువంటి పరిస్థితులు వచ్చినాయి. యంత్ర సామగ్రి ఆధునిక యంత్రాలు వచ్చిన తర్వాత ఎడ్ల పట్ల మోజు తగ్గిపోయింది. ఒంగోలు జాతి మనుగడే ప్రశ్నార్థకం అవుతా ఉంది. ఒంగోలు జాతిని మనుగడని మనం కొనసాగించాల్సినటువంటి అవసరం కూడా రైతాంగం మీద ఉంది. ఆ విధంగా వీటి పట్ల ఇటువంటి ప్రదర్శనలు ఉంటే ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు వీటి పట్ల ఖర్చు పెట్టినా ఖర్చు పెట్టినటువంటి దానికి పేరు ప్రతిష్ట నిలబడుతుంది కాబట్టి దీని పట్ల ఆసక్తి కనపరిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా రైతులు బలపడినటువంటి వాళ్ళు, ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు, వ్యాపారంలో బాగా స్థిరపడినటువంటి వాళ్ళు ఈరోజు చాలా మంది వీటిని పెంచి పోషిస్తే మంచి పేరు వస్తుందనేటువంటి ఆసక్తితోనే కొంతమంది ముందుకు వస్తూ ఉన్నారు. ఆ విధంగా వీటి నిర్వహణ ఖర్చు కూడా పెరిగిపోయింది, దాని కాస్ట్ కూడా పెరిగిపోయింది. దానికి తగినటువంటి రైతులకు ఆదాయం లేకపోతే దీన్ని ముందుకు తీసుకెళ్ళడం కూడా కష్టం. కాబట్టి ప్రభుత్వం కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను, ఎడ్ల బల ప్రదర్శన నిర్వహించేటువంటి వారికి కొంత ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉంటే ఒంగోలు జాతి మనుగడను మనం ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్పాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఖాళీ డబ్బా ఇచ్చిపోయాడు. కాబట్టి ఇటువంటి బల ప్రదర్శనలకి, ఒంగోలు జాతిని పెంచి పోషించేటువంటి ఇటువంటి పందాలకి ప్రభుత్వం నుంచి కూడా కొంత సహకారం ఉంటే, ఎందుకంటే ఇప్పుడే సుబ్బారెడ్డి గారు చెప్తున్నాడు ఇరవై ఐదు లక్షల సుమారు అవుతుందని ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ప్రభుత్వం కూడా ఒక ఫిక్స్డ్ గా ఒక్కొక్క నిర్వహణకి ఒక్కొక్క ప్రాంతంలో రాష్ట్రం మొత్తమే జరిగితే మహా జరిగితే వంద ప్రదేశాల్లో జరుగుతుంది, వంద కూడా జరగవు, ఒక యాభై ఉంటాయి అంతేనా సుబ్బారెడ్డి? ఈ యాభై కూడా కొంత ప్రభుత్వ ప్రోత్సాహం ఉంటే దీని మీద ఇంకా ఆసక్తి పెరుగుతుంది, రైతులు కూడా దీని పట్ల ఆసక్తి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీని ప్రభుత్వం ఎంత ఖర్చు ఇబ్బంది ఉన్నప్పటికీ ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శనను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకన్నా బ్రెజిల్లో ఒంగోలు జాతి ఎక్కువ ఉంది, మనకన్నా సంఖ్య కూడా ఒంగోలు బ్రెజిల్లో ఎక్కువ ఉంది. కాబట్టి మనం కూడా మనకున్నటువంటి బ్రీడ్, మన ఒంగోలు జాతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వం మీద, మన రైతాంగం మీద ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇంత ఖర్చు పెట్టి నిర్వహిస్తున్నటువంటి, సహకరిస్తున్నటువంటి దాతలందరినీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క బల ప్రదర్శన కంటిన్యూగా కొనసాగాలి కొనసాగాలని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తూ, వీటికి ప్రభుత్వ ప్రోత్సాహం కూడా భవిష్యత్తులోనైనా కేటాయింపు జరగాలి. దీన్ని ఎంకరేజ్ చేస్తే రైతులకు అత్యంత కన్నుల పండుగ, ఇది దీనికి మించింది మరొకటి లేదు. అటువంటి రైతాంగానికి అత్యంత ఆసక్తి ఏర్పరిచేటువంటి ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం ప్రోత్సహించినట్లయితే రైతుల్లో కూడా ఇంకా దీని పట్ల ఆసక్తి పెంచుకునేటువంటి అవకాశం ఉంటుందని నేను తెలియజేస్తూ, అధ్యక్షత వహించినటువంటి మా గీపల్లి వెంకటేశ్వరరావు గారు యువ నాయకుడు, అదేవిధంగా మా ex G D C C vice president Subbareddy గారు, రామ్ గోపాల్ గారు, సునీల్ చౌదరి గారు, మా పెంటారెడ్డి గారు మా జెడ్పీటీసీగా ఉన్నారు. ఆ విధంగా వేదికను అలంకరించినటువంటి మా కనకుల్ల గారు, సదాశివరావు గారు, మదన్ గారు, మా అగస్త్య గారు, తదితర ప్రత్తిపాడు నియోజకవర్గ నాయకులందరికీ పేరు పేరున ముందున్నటువంటి రైతు సోదరులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారం.
ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా
ధన్యవాదాలమ్మా.
రామ్ గోపాల్ గారు
ఒక్క నిమిషం సార్, రాధాకృష్ణ గారు ఒకే ఒక్క నిమిషం. ఈ కార్యక్రమానికి విచ్చేసి పశు పోషకుల్ని ఎంతో ఉత్తేజపరిచినటువంటి మన మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర మాజీ వ్యవసాయ శాఖ మంత్రులు, మనందరి ప్రియతమ నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఒక్కసారి మా నాయకులందరూ చిరు సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాం.
గిఫ్ట్
మా నాయకులందరూ
క్లాప్స్ కొట్టాలి. Thank you sir, thank you అండి.
అదేవిధంగా మన చిలకలూరుపేట మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులై తొలిసారిగా మన నియోజకవర్గం చేసినటువంటి కరీంనగర్ గారికి కూడా
అప్పుడు అవునండి, అవును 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 సార్.
అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి చిలకలూరుపేట నాయకులు, సీనియర్ నాయకులు సదాశివరావు గారికి, నెల్లూరు సదాశివరావు గారు,
రేవంత్ రెడ్డి గారు, పి హనుమంతరావు గారు తెలంగాణ నుంచి ఆహ్వానితులుగా చేశారు. చాలా ప్రమాణమైన కార్యక్రమం. అవును సార్.
అదేవిధంగా జవాజీ మనమోహన్ రావు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి నందమూరి తారక రామారావు మెమోరియల్ కమిటీ అంజయ్య చౌదరి గారు, కాకాని సురేష్ బాబు గారు, అదేవిధంగా తదితర కమిటీ సభ్యులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు ఎప్పుడున్నా కానీ ప్రజల్లో ఉంటారు సార్, ఇక్కడ కాదు. కార్యక్రమంతో వాళ్ళు నిర్వహించినా అక్కడే ఉంటారు. వారికి కూడా మరొకసారి అందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తూ కమిటీ సభ్యులందరికీ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినట్టు మరొకసారి ప్రత్తిపాటి పుల్లారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ ఎన్టీఆర్.
ఈ జత కూడా ప్రత్తిపాటి పుల్లారావు గారిని, సదాశివరావు గారిని, మదన్ గారిని గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పెరుమాళ్ గారిని ఆహ్వానిస్తున్నాము. అట్లా
मैं क्या बोला, दो हजार देना है तुम हजार का है क्या? अरे फिर क्या तुम मैं माने माने
दो हजार देना चाहिए, दो हजार का किसी छोड़ तुम दो हजार बरोबर ये गया चीज है। अभी अभी मैं संबंध नहीं हो गया, घर में खड़ा करने लेना है पैसा, घर में खड़ा करने क्या छह सात हजार लेना चाहिए। मैं क्या कह रही थी, मैंने तेरह हजार खाना रे,
वो रोज पैसे है नहीं।
तेरह हजार खाना वो तो सुनो मार डाले और इसे नहीं ना पाँच रोज काम करे, पाँच हजार दिए मुझे, मेरे पाँच हजार मुझे दिए, वो पैसे खजर डाले अकाउंट में, अकाउंट में खजर डाले दो हजार पचास वॉशिंग मशीन वो बॉल तो सुन रहे कौन है मेरे, मैं बॉल तो सुन महीना में दो हजार वो छोड़ छोड़ अभी बोलता हूँ उसे पीछे किसका दो हजार पचास वॉशिंग मशीन पचास निकाल दिए, दो हजार वॉशिंग मशीन, दो हजार ए सी पच्चीस सौ फोन, पंद्रह सौ बाकी सोलह सौ सोलह सौ डाले बाकी, आठ हजार एक सौ इसे दो हजार मेरा मोटर को ग्यारह सौ
ग्यारह हजार दो सौ
ग्यारह हजार दो सौ क्या दिए मुझे, ग्यारह हजार दो सौ मार खाले पंद्रह सौ मारे
पाँच हजार बारह हजार छः सौ
तेरह हजार सौ क्या दिए, अभी आठ हजार आ रहा।
पाँच हजार।
गाड़ी कितना संबंध नहीं
अब महीने कितना
हाँ फर्स्ट टाइम कहीं आता अरे दसरो तुम्हारी गाड़ी
सितंबर अक्टूबर का तो ये महीना महीने में डालने का रखना ना महीने एंडिंग
ऊपर आता महीना ये अभी आए ना फर्स्ट तारीख
सितंबर सभा से फर्स्ट तारीख
लेना पड़े
बारह
सही नहीं ग्यारह सौ बाकी तेरह सौ बाकी
अभी मारे नहीं
मारे रे
क्या वो बोलते
मारे का मार को सब పన్నెండు వందలు బాకీ. ये मई मई మేకనే పైసలు मई
ग्यारह सौ
ग्यारह सौ सौ
हाँ मैं भी बीच में पड़े थे मार कब
ग्यारह सौ मारे ना रे ये अम्मा
वो मार डाले
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
నైట్ బాగుంది, నైట్ బాగుంది.
హలో స్వామి అంజయ్య గారు, కాకాని సురేష్ బాబు గారు కూడా వేదిక దగ్గర దయచేసి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ గారు, యశ్వంత్ సింహ గారు, తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి మెమోరియల్ గుట్టముక్కల రాంబాబు గారు, కాకుమాను కాకుమాను మండలం గుంటూరు జిల్లా బయలుదేరి రావాలి.
సిద్ధు ఒక్కసారి ప్రీతమ నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు నిర్వాహకుల్ని అభినందిస్తున్నారు. కాకాని సురేష్ బాబు అందిస్తున్నారు. శ్రీరామ్ రండి. ముఖ్యంగా
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బయలుదేరి రావాలి. రాంబాబు గారు మీ జత రావాలి.
ఒకసారి అందరూ తప్పకుండా. చాలా సంతోషం అన్న మా అందరికి, ఎందుకంటే ప్రతి సంవత్సరం మీరు పిలిచిన వెంటనే వస్తా ఉన్నారు. మన ప్రియతమ శాసనసభ్యులు రామాంజనేయులు గారి ఆహ్వానం మేరకు మీరు ఇచ్చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం సార్. ఎట్లానే మీ ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం సార్.
బాబు అటు నుంచి రాని మాత్రం ఏదైతే ఉందో అటు నుంచి ఆహ్వానితులు రానికుండా జాగ్రత్త. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆఖరితో రావాలి. వెంటనే బహుమతులు కూడా బహుమతులు జరుగుతుంది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొట్టుముక్కల రాంబాబు గారు తీసుకురావాలి మీ జత త్వరగా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది.
గురు మంచి రెస్పెక్ట్ ఉన్నా గురు, గురు మంచి రెస్పెక్ట్ ఉన్నా.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషంలో ఉన్నది. మూడు నిమిషంలో ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషంలో యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎర్రగొండ ఒకటి ఎనిమిదితో
నా ఒక చేయి నువ్వు పదే పది చదువుతుంటాను కొడతావు.
రెండు నిమిషంలో ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. గొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను కాకుమాను మండలం, గుంటూరు జిల్లా, డాక్టర్ నల్లమందు వీరయ్య చౌదరి మెమోరియల్ రావాలి. సమయం పూర్తయినది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల పన్నెండు అడుగుల పది అంగుళములు. రెండు వేల ఏడు వందల పన్నెండు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతం ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా నందమూరి తారక రామారావు తారక రామారావు.